హరే కృష్ణ. మన పూర్వజన్మలో మనం చేసిన మంచి ఈ జన్మలో మన వద్దకు ఎలా తిరిగి వస్తుంది, దానిని మనం ఎలా గుర్తించాలో మీకు ఒక చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి కథను పూర్తిగా వినండి. పూర్వం ఒక మహారాజు ఉండేవాడు. అతడు తన రాజ్యాన్ని చాలా చక్కగా పరిపాలిస్తున్నాడు. ఇలా కాలం గడుస్తున్న కొలది అతని వయసు పెరిగిపోయింది. వృద్ధాప్యం వచ్చేసింది. భర్తకు వృద్ధాప్యం రావడంతో భార్యా పిల్లలు అతన్ని గౌరవించేవారు కాదు. అతడిని చిన్నచూపు చూసేవారు. ఈ అవమానాన్ని మహారాజు తట్టుకోలేకపోయాడు. తన ఇంట్లోనే తనకు గౌరవం లభించకపోతే ఇక బయటవారు నా గురించి ఎంత చులకనగా మాట్లాడుకుంటారో అంటూ బాధపడేవాడు. ఒకరోజు మహారాజు ఆ రాజ్యంలో ఉన్న గొప్ప వైద్యుడి వద్దకు చేరుకుని, చూడండి, మీరు చాలా గొప్ప వైద్యులు, నాకు మీరు ఒక సహాయం చేయాలి. నాకు వృద్ధాప్యం వచ్చేసింది, దానివల్ల నన్ను ఎవ్వరూ గౌరవించడం లేదు. అది నాకు చాలా బాధను కలిగిస్తుంది. దయచేసి మీరే ఏదైనా ఒక మందుని ఇచ్చి పోయిన నా వయసును తిరిగి నాకు ప్రసాదించండి. మీ మందు వల్ల నేను కోల్పోయిన నా యవ్వనాన్ని తిరిగి పొందాలి. అలాంటి మందు ఉంటే నాకు ఇవ్వండి. దానికి బదులుగా మీరు ఎంత ధనం అడిగినా నేను ఇస్తాను అని అంటాడు. మహారాజు మాటలు విన్న ఆ వైద్యుడు తన మనసులోనే ఇలా అనుకుంటున్నాడు. ఈ మహారాజు పెద్ద మూర్ఖుడిలాగే ఉన్నాడు. ఈ లోకంలో ఒక వ్యక్తికి వయసు పెరిగిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి పొందడం అనేది అసాధ్యం. ఈ మహారాజు తిరిగి తన యవ్వనాన్ని పొందాలనుకుంటున్నాడు. ఈ మహారాజుకు ఏదో ఒకటి చెప్పి ఆ ఇతన్ని వద్ద నుండి చాలా ధనం సంపాదించవచ్చు. ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఈ మహారాజును నా మాటలతో నన్ను పూర్తిగా నమ్మేటట్టుగా చేస్తా అంటూ ఆ మహారాజుతో ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, అలాంటి మందును నేను సిద్ధం చేయగలను. అది నాకు బాగా తెలుసు. ఆ మందుతో మీరు మళ్ళీ యవ్వనంగా మారుతారు. కానీ దానికి కొన్ని నియమాలున్నాయి. వాటిని మీరు తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమంటే, మీరు ఆరు నెలలు ఒక రహస్యమైన గదిలో ఉండాలి. ఎవ్వరికీ కనపడకూడదు. ఎందుకంటే ఆ ఆరు నెలలు మీ పైన సూర్యకిరణాలు పడకూడదు. అప్పుడే నేను సిద్ధం చేసిన ఆ మందు మీపై ప్రభావం చూపిస్తుంది. మీరు ఆ షరతుకు ఒప్పుకుంటే నేను మందును సిద్ధం చేస్తాను అని అంటాడు. వైద్యుడి మాటలు విన్న మహారాజు, సరే అయితే నేను రాజదర్బారులో రహస్యంగా ఒక గదిలో ఉంటాను. మందును సిద్ధం చేసిన తర్వాత రాత్రి సమయంలో మీ వద్దకు వచ్చి ఆ మందును స్వీకరిస్తాను అని అన్నాడు. అప్పుడు ఆ వైద్యుడు, లేదు మహారాజా, మీరు అక్కడ ఉండటానికి వీల్లేదు. నా వద్ద ఒక రహస్యక రహస్యమైన గది ఉంది. మీరు అందులోనే ఆరు నెలలు గడపాలి. మీరు నా పర్యవేక్షణలోనే ఉండాలి.
ఇప్పుడు మీరు వెళ్ళి మీ భార్య పిల్లలకు మంత్రికి చెప్పండి, నేను ఆరు నెలలు రహస్యంగా కాలం గడుపుతాను. నాకు ఒక వైద్యుడు కలిసి వృద్ధాప్యం నుండి తిరిగి యవ్వనంగా మారే మందును సిద్ధం చేస్తానని చెప్పాడు. అందుకోసమే నేను ఆరు నెలలు బయటకు వెళ్తున్నాను. తిరిగి ఆరు నెలల తర్వాత యువకునిలాగా వస్తాను అని చెప్ చెప్పిరండి అంటూ ఆ వైద్యుడు మహారాజుకు ఆదేశించాడు. వయసును తిరిగి పొందాలనే ఆశతో ఉన్న మహారాజు వైద్యుడు చెప్పిన అన్ని షరతులను ఒప్పుకున్నాడు. తన రాజ్యానికి వెళ్ళి వైద్యుడు చెప్పమన్నట్లుగానే భార్య పిల్లలకు మంత్రికి వివరించి చెప్పి, నేను ఆరు నెలల తర్వాత యవ్వనంగా మారి తిరిగి వస్తానని చెప్పి తిరిగి వైద్యుడి వద్దకు చేరుకున్నాడు. అప్పుడు ఆ వైద్యుడు ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు మహారాజు పూర్తిగా నా మాటలు నమ్ముతున్నాడు. ఇతన్ని మోసం చేసి రాజ్యాన్ని మొత్తం తన వశం చేసుకోవాలనుకున్నాడు. మహారాజా, ఇక మీరు ఏమి చింతించకండి. మీ వృద్ధాప్యం పూర్తిగా పోయి యవ్వనంగా మారిపోతారు. మీ శరీరం మళ్ళీ బలిష్టంగా తయారవుతుంది. అప్పుడు మహారాణులు మిమ్మల్ని చూసి మళ్ళీ గౌరవించడం మొదలు పెడతారు అని అంటాడు. అప్పుడు మహారాజు అతని మాటలు విని ఎంతో ఆనందిస్తూ, మహాత్మా, నాకు అలాగే కావాలి. నేను మళ్ళీ యవ్వనంగా మారితే నేను మీరు కోరినంత ధనం ఇస్తాను అని అంటాడు. ఇక ఆ వైద్యుడు మహారాజును ఒక రహస్యమైన గదిలో ఉంచి బయట నుండి ఆయనకు కావలసిన అన్ని వసతులను సమకూరుస్తున్నాడు. వైద్యం చేసినట్టుగా నాటకం మొదలుపెట్టాడు. ఇలా రెండు నెలల సమయం గడిచిపోయింది. ఇంకా మహారాజులో ఎలాంటి మార్పు రాలేదు. ఇటువైపు ఆ వైద్యుడు మాత్రం ఒక దుష్టమైన ఆలోచన చేశాడు. మహారాజు లాగే కనబడే ఒక యువకుడి కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ వైద్యుడు అడవిలో వెళ్తున్నప్పుడు అతనికి ఒక యువకుడు కనిపించాడు. అతడు సరిగ్గా మహారాజు పోలికలు సరిపోయేలా ఉన్నాడు. వెంటనే ఆ వైద్యుడు అతని వద్దకు వెళ్ళి, నాయనా, నువ్వు ఎవరు? నేను నిన్ను ఇక్కడ ఎప్పుడు చూడలేదు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, మహాత్మా, మీరు చెప్పింది నిజమే. నేను పక్క నగరం నుండి వేరే పని మీద ఇటుగా వెళుతున్నాను. నేను ఎప్పుడు కూడా ఇటు రాలేదు. అయినా ఇలా ఎందుకు అడుగుతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, ఇప్పటి నుండి నువ్వు నా స్నేహితుడివి. నేను నీకు ఒక సహాయం చేస్తాను. నేను చెప్పినట్టుగా నువ్వు వింటే నిన్ను ఏకంగా ఈ రాజ్యానికి మహారాజునే చేస్తాను అని అంటాడు. వైద్యుడి మాటలు విన్న ఆ వ్యక్తి నవ్వుతూ, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? నేను మహారాజును కావడం ఏంటి? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, నేను చెప్పేది నిజం. నువ్వు నా మాటలు నమ్ము. నేను రైజ రాజవైద్యుడిని. నేను చెప్పినట్టే మహారాజు వింటాడు. ఈ రాజ్యంలో నేను ఏది చేయాలనుకున్నా అది చేయగలను అని అంటాడు. అంత ఖచ్చితంగా చెప్పడంతో ఆ వైద్యుడి మాటలను ఆ యువకుడు నమ్మేశాడు. సరే, అయితే మరి నేనేం చేయాలి అంటూ అడుగుతాడు.
అప్పుడు ఆ వైద్యుడు, దానికోసం నువ్వు కొన్ని రోజులు రహస్యంగా ఒక గదిలో ఉండాలి. ఆ నగరంలో నువ్వు బయట తిరగకూడదు. నేను చెప్పినప్పుడు నువ్వు నేరుగా వెళ్ళి రాజసింహాసనం మీద కూర్చోవాలి అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, నేను నేరుగా వెళ్ళి రాజసింహాసనం మీద కూర్చోవాలా? నాకు అక్కడ ఎవరు తెలీదు, అలా చేస్తే నన్ను కారాగారంలో బంధిస్తారు అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు అతడికి నచ్చజెప్పి, నేను చెప్పినట్టు చెయ్యి, నీకు ఏ సమస్య రాకుండా నేను చూసుకుంటా, నువ్వు భయపడకు అంటూ ధైర్యం చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, సరే అయితే మీరు చెప్పినట్టే నేను చేస్తాను, మరి ఎప్పుడు చేయాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు, నువ్వు కొన్ని రోజులు ఒక గదిలో ఉండు, ఆ తర్వాత నేను చెప్పినట్టు చెయ్యి అని అంటాడు. అలా అతన్ని మరో గదిలో ఉంచి అతనికి కూడా సేవలు చేస్తున్నాడు. ఇక మరుసటి రోజు వృద్ధ మహారాజుకు విషం కలిపిన ఆహారాన్ని ఇస్తాడు. ఆ విష ప్రభావంతో మహారాజు ఆ గదిలోనే మరణించాడు. మరణించిన మహారాజును రాత్రి సమయంలో తన భుజాలపై వేసుకుని అతన్ని అడవిలోకి అడవిలోని ఒక బావిలో పడేశాడు. ఇక మరుసటి రోజు ఆ యువకుని వద్దకు వెళ్ళి, ఇక నువ్వు మహారాజుగా మారే సమయం కొన్ని రోజుల్లోనే రాబోతుంది. నీ మీసాలు గడ్డం కొద్దిగా పెరిగి తర్వాత అప్పుడు నువ్వు రాజులాగే కనబడతావు. కానీ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు ఉన్న నీ గతాన్ని మర్చిపోవాలి. అక్కడ నీ గతం గురించి ఎవరికీ చెప్పకూడదు. ఒక వృద్ధుడు యువకుడిగా మారినట్లుగా నువ్వు ప్రవర్తించాలి అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, మరి నన్ను అక్కడ ఎవరైనా గుర్తుపడితే నేనేం చేయాలి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వైద్యుడు, దాని గురించి నువ్వేమి ఆలోచించకు, నేను నీ వెంటే ఉంటాను, అన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి. నువ్వు మహారాజు అయిన తర్వాత కేవలం నేను చెప్పినట్టు మాత్రమే వినాలి అని అంటాడు. దానికి ఆ యువకుడు, మీరు ఎలా చెబితే నేను అలా చేస్తాను అని అంటాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ వైద్యుడు రాజదర్బారులోకి చేరుకుని, అందరూ జాగ్రత్తగా వినండి, మహారాజుకు నేను ఇచ్చిన మందులు చాలా బాగా పనిచేశాయి, తిరిగి ఆయన యవ్వనంగా మారిపోయారు, ఆయన రేపు మీ ముందుకు రాబోతున్నాడు, ఆయనకు ఘనంగా స్వాగతం పలకాలి అని అంటాడు. అది విన్న అందరూ చాలా సంతోషించారు. మహారాజు రాక కోసం అందరూ ఎదురు చూడటం మొదలుపెట్టారు. ఇక ఆ వైద్యుడు మరుసటి రోజున ఆ యువకుడిని తీసుకువచ్చి రాజసింహాసనం మీద కూర్చుండబెట్టాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంతమంది కొంతమంది అది చూసి నమ్మలేకపోయారు. కానీ మహారాజు ముందే చెప్పి వెళ్ళాడు కాబట్టి ఇక అందరూ నమ్మేశారు. మహారాజును చూసి మహారాణులు కూడా చాలా ఆనందించారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వైద్యుడు ఎలా చెప్తే మహారాజు అలాగే చేసేవాడు. ఇలా మరికొన్ని నెలలు గడిచిపోయాయి. ఆ యువకుడిని అక్కడ అందరూ ఎంతగానో గౌరవించేవారు. పరిస్థితులన్నీ అతనికి అనుకూలంగా మారిపోయాయి. ఇక అప్పటి నుండి ఆ యువకుడు ఆ వైద్యుడిని ఉపేక్షించడం మొదలుపెట్టాడు. అతని మాటను అంతగా పట్టించుకునేవాడు కాదు. అది ఆ వైద్యుడు జీర్ణించుకోలేకపోయాడు.
అతడికి విపరీతమైన కోపం వచ్చింది. ఒకరోజు ఏకాంతంగా మహారాజు వద్దకు వెళ్ళి అతనితో ఇలా అంటున్నాడు. చూడు, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు నా మాటను వింటానని మాట ఇచ్చావు కదా. ఇప్పుడు నువ్వు మహారాజుగా మారిన తర్వాత నువ్వు నా మాటను ఏమాత్రం విలువను ఇవ్వడం లేదు. నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, మీరు వైద్యులు మాత్రమే, మంత్రి కాదు కదా. అన్ని విషయాలు మీకు చెప్పనవసరం లేదు. మీ పని మీరు చేసుకోండి. మిమ్మల్ని అడగవలసిన అవసరం నాకు లేదు అని అంటాడు. ఆ మాటలను విన్న వైద్యుడు కోపంతో రగిలిపోతూ, చూడు, నిన్ను మహారాజుగా చేసింది నేను. ఆ కృతజ్ఞత నీకు లేదు. నేను సహాయం చేయడం వల్లనే నువ్వు మహారాజుగా మారావు. అది నీకు గుర్తు లేదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నన్ను మహారాజుని చేయడానికి నువ్వు ఎవరు? ఈ రాజసింహాసనం, ఈ భోగాలన్నీ కూడా నేను పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల నాకు లభించాయి. నేను పూర్వజన్మలో మంచి కర్మలు చేశాను, ఎన్నో త్యాగాలు చేశాను, ఎన్నో తపస్సులు చేశాను. దాని ఆధారంగానే నాకు ఈ జన్మలో రాజభోగాలు లభించాయి అని అంటాడు. అది విన్న వైద్యుడు, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను నీకు సహాయం చేశాను కదా అని అంటాడు. అప్పుడు మహారాజు, మీరు కొద్దిగా ఓపిక పట్టండి, కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అని అంటాడు. మహారాజు మాటలు విన్న ఆ వైద్యుడు అక్కడి నుండి బాధతో వెళ్తూ తన మనసులో మహారాజును తిట్టుకుంటూ, వీడు నన్ను మోసం చేశాడు, నేను చేసిన సహాయం మర్చిపోయి తాను పూర్వజన్మలో చేసిన పుణ్యాలకే ఈ సింహాసనం లభించింది అని చెప్తున్నాడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా మరి కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు మహారాజు మంత్రి వైద్యుడితో కలిసి విహారయాత్రకు వెళ్తున్నాడు. వాళ్ళు ఒక నది ఒడ్డున నడుస్తూ ఉండగా మహారాజుకు ఆ నదిలో వెళ్తున్న ఐదు తామర పువ్వులు కనిపించాయి. వెంటనే మహారాజు వాటిని బయటకు తెప్పించి వాటిని పట్టుకున్నాడు. ఇక ఆ పువ్వులను తదేకంగా చూస్తూ, ఈ పువ్వులు మామూలు పువ్వులు కావు, ఇవి బంగారంలాగా దగదగా మెరిసిపోతున్నాయి. ఇలాంటి పువ్వులను నేను ఎప్పుడూ చూడనేలేదు అని అంటాడు. మంత్రి కూడా ఆ పువ్వులను చూసి ఆశ్చర్యపోయాడు. అవి స్వయం ప్రకాశంగా వెలుగుతున్నాయి. అప్పుడు మహారాజు, నేను వీటిని నా ఉద్యానవనంలో సరస్సులో పెంచాలనుకుంటున్నాను అంటూ ఆ వైద్యుడి వైపు చూసి, మహాత్మా, మీరు ఆయుర్వేద వైద్యులు, మీకు అన్ని మొక్కల గురించి బాగా తెలుసు కదా. మహాత్మా, ఇవి నదీ ప్రవాహంలో కొట్టుకు వచ్చాయి. మీరు వెళ్ళి అవి ఎక్కడి నుండి వస్తున్నాయో తెలుసుకోండి. వీటి విత్తనాలు కూడా నాకు కావాలి అంటూ అడుగుతాడు. మంత్రుల ముందు ఆదేశించడంతో వైద్యుడికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు నాకు తెలియదు అని చెప్తే నేను వైద్యున్నే కాదంటారు, నాకేమీ తెలియదంటారు అని భావించి ఇక ఏమీ చెయ్యలేక మహారాజు ఆదేశం ప్రకారం ఆ పువ్వులు వచ్చిన దిశలో నదీ ప్రవాహానికి ఎదురుగా బయలుదేరాడు. అలా అతను నది ఒడ్డుకు చేరుకున్నాడు.
అక్కడ ఒక పురాతనమైన శివాలయం కనబడింది. అందులో శిథిలమైపోయిన ఒక శివలింగం కనిపించింది. ఆ వైద్యుడు ఆ శివలింగానికి పూజించి కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతనికి ఒక పెద్ద మర్రి చెట్టు కనబడింది. ఆ చెట్టు నదిలో నదిలోకి వంగిపోయి ఉంది. ఆ చెట్టుకు ఉన్న ఒక కొమ్మకు ఒక మానవ అస్థిపంజరం కనిపించింది. ఆ అస్థిపంజరం ఒక కొమ్మకు అంటుకొని ఉంది. దాని కాళ్ళు ఆకాశం వైపు, తల భూమి వైపు ఉంది. అది తలకిందులుగా వేలాడుతూ కనిపించింది. వైద్యుడు ఆ కొమ్మ దగ్గరకు చేరుకుని, ఇది ఎవరి అస్థిపంజరం? ఎందుకు తలకిందులుగా వేలాడుతుంది? ఇందులో ఏమైనా రహస్యం ఉందా అంటూ ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో విపరీతమైన గాలి వచ్చి వర్షం మొదలైంది. ఆ వైద్యుడు వర్షానికి తడవకుండా చెట్ల చెట్టు మొదట్లో కూర్చుని అస్థిపంజరాన్నే చూస్తున్నాడు. ఆ వర్షం చినుకులు అస్థిపంజరాన్ని తాకి కింద నదిలోకి పడగానే అవి అందమైన తామర పువ్వులాగా మారిపోతున్నాయి. అది చూసి ఆ వైద్యుడు ఆశ్చర్యపోయాడు. వర్షం ఆగిన తర్వాత ఆ అస్థిపంజరాన్ని ముట్టుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడే ఆ అస్థిపంజరం కొమ్మ నుండి విడిపోయి నదిలో పడి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయింది. ఇక వైద్యుడు ఏమీ చేయలేక తిరిగి మహారాజు వద్దకు చేరుకుని అక్కడ జరిగిందంతా మహారాజుకు వివరించి చెప్తాడు. అది విన్న మహారాజు ఒక నవ్వు నవ్వి, మహాత్మా, నువ్వు ఏ అస్థిపంజరాన్నైతే చూశావో అది పూర్వజన్మలో నా శరీరమే. నేను గత జన్మలో ఒక మహాయోగిని. నేను ఎన్నో సంవత్సరాలు ఆ మర్రి చెట్టు కొమ్మకు తలకిందులుగా వేలాడుతూ ఆ భగవంతుని కోసం ఘోరమైన తపస్సు చేసి చివరకు అక్కడే నా ప్రాణాలను విడిచిపెట్టాను. అలా నా శరీరం అస్తప అస్థిపంజరంగా మారిపోయింది. ఇప్పుడు ఆ అస్థిపంజరం కూడా మిగల్లేదు. నా పూర్వ శరీరానికి పూర్తిగా ముక్తి లభించింది అని అంటాడు. అప్పుడు ఆ వైద్యుడు, మరి నేను కూడా మీకు ఎంతగానో సహాయం చేశాను కదా, నేను లేకపోతే మీరు మహారాజు అయ్యేవారు కారు కదా, మరి దానికి ఏమి ఫలితం లేదా అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు, అదంతా కూడా నీ భ్రమ. నేనైతే నా పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మల వల్లే ఈ మహారాజుగా మారిపోయాను. నువ్వు ఏ పనులైతే చేశావో అవన్నీ కూడా కేవలం నీ స్వార్థం కోసం మాత్రమే చేశావు. నువ్వు చేసిన పాప పనులన్నీ నీకు తెలుసు. నీ నేను నీకు మరణదండన కూడా విధించగలను, కానీ నేను అలా చెయ్యను. ఎందుకంటే అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది. ఎవరైనా సరే వారు చేసిన మంచి చెడు కర్మలకు వాటి ఫలితాలను తప్పకుండా అనుభవించవలసిందే. అవి మంచివైనా చెడు అయి చెడ్డవైనా ఫలితం తప్పకుండా లభిస్తుంది అని అంటాడు.
ఇక ఏమీ మాట్లాడకుండా ఆ వైద్యుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు వైద్యుడు మూలికల కోసం అడవిలోకి వెళ్తాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక బావి దగ్గరకు చేరుకున్నాడు. ఒక మూలికల తీగ బావి గోడపై కనిపించింది. దాన్ని తీసుకోవడానికి గోడపైకి ఎక్కగానే కాలు జారి ఆ బావిలో పడిపోయాడు. సహాయం కోసం చాలా అరుస్తున్నాడు. కానీ ఆ అడవిలో అతనికి సహాయం చేయడానికి ఎవ్వరూ లేరు. పక్కన చూస్తే అతనికి ఒక కుళ్ళిపోయిన ఒక మానవ శరీరం కనిపించింది. ఆ శరీరం మరెవరిదో కాదు, ఆ వృద్ధ మహారాజుదే. ఆ శరీరం కుళ్ళిపోయి దాని నుండి విపరీతమైన దుర్వాసన వస్తుంది. వైద్యుడు ఆ వాసనను భరించలేకపోతున్నాడు. ఇలా కొన్ని రోజులకి ఆకలి దప్పికలను భరించలేక తన ప్రాణాలను వదిలేశాడు ఆ వైద్యుడు. అలా అతను చేసిన ఆ పాపపు కర్మ చివరికి అతని వద్దకే చేరుకుని తన ప్రాణాలనే తీసింది. ప్రతి మానవుడు తాను చేసిన మంచి చెడు కర్మల ఫలితాలను ఏదో ఒక రోజున తప్పకుండా అనుభవించవలసిందే. కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. పూర్వజన్మలో చేసిన మంచి కర్మల మనకు ఈ జన్మలో సుఖాలను కలిగిస్తాయి. ఇప్పుడు మనం సుఖాలను అనుభవిస్తున్నామంటే మనం ఖచ్చితంగా పూర్వజన్మలో మంచి కర్మలే చేసి ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు మనం కష్టాలను అనుభవిస్తున్నాము అంటే అది కూడా పూర్వజన్మలోని కర్మ ఫలితమే. ఇదే సత్యం. హరే కృష్ణ.